హలో అండి, ఈ రోజైతే మేము అశోకుడి చెల్లి అయిన సంఘమిత్ర కట్టించిన బుద్ధ స్తూపానికి అయితే వచ్చాము. ఈ ప్లేస్ వచ్చేసి అదుర్రు గ్రామంలో ఉంది. ఈ ప్లేస్ గురించి చాలా మందికి తెలియదు, ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది. దీనికి ఎంటర్ అవగానే ఇక్కడ ఒక బుద్ధుడి విగ్రహం అయితే ఉంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ చెట్లు, ఇంకా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడైతే చుట్టూ టిబెటియన్స్ వాళ్ళ యొక్క జెండాలు అయితే చాలా ఉన్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు అదుర్రు గ్రామంలో ఉంది. అసలు ఈ గ్రామానికి అదుర్రు అనే పేరు ఎందుకు వచ్చింది, ఈ బుద్ధ స్తూపం కట్టక ముందు ఈ ప్లేస్ లో ఏమున్నది చెప్తాను, జాగ్రత్తగా వినండి. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ బుద్ధ స్తూపానికి ముందు ఇక్కడ దూబరాజు గుడి లేదా దూబరాజు దిబ్బ అని చెప్పి పిలిచేవారంట. ఈ బుద్ధ స్తూపం వెలుతులోకి రాకముందు ఇదంతా ఒక మట్టి దిబ్బ కింద ఉండేదంట. అయితే ఊర్లో ప్రజలందరూ దాన్ని ఒక దేవుడి కింద, దేవత కింద అలా పూజించి అక్కడ జాతర కింద జరిపేవారంట. అందరూ ఏటలను వేసుకోవడం, ఏటలు అంటే కోళ్ళని మేకల్ని కోసి భోజనాల కింద పెట్టుకునేవారంట. కానీ తర్వాత తర్వాత అలా ఏటలను వేసుకోవడం తప్పు, ఇదంతా నిషేధించేశారు కాబట్టి తర్వాత అందరూ మానేశారు. అయితే అక్కడ వాళ్ళని నేనైతే అడిగాను, ఇక్కడ బుద్ధ స్తూపం ఎలా వచ్చింది, ఎవరు నిర్మించారని చెప్పి. వాళ్ళు ఏం చెప్పారంటే, అశోకుడు ఎనభై నాలుగు వేల స్తూపాలను నిర్మిస్తే అరవై అందులో అరవై నాలుగు మహాస్తూపాలు ఉన్నాయి. ఆ అరవై నాలుగులో మూడు దివ్య స్తూపాలు ఉన్నాయి. ఆ మూడిట్లో ఒకటే ఈ అదుర్రు గ్రామంలో ఉన్నది. అశోకుని కుమార్తె అయిన సంఘమిత్ర స్వయంగా తాను తానే ఇక్కడికి వచ్చి ఈ బుద్ధ స్తూపాన్ని, అంటే మొదటి స్తూపాన్ని నిర్మించింది. మొదటి అంటే ఆది, అందుకే ఈ గ్రామానికి అదుర్రు అనే పేరు వచ్చింది. అసలు అశోకుని కుమార్తె ఇక్కడికి ఎందుకు వచ్చిందంటారా? ఇక్కడ ఈ చెట్లు వెనకాల గోదావరి అయితే పారుతుంది. సంఘమిత్ర ఇటువైపుగా ఈ గోదావరి వైపున వెళ్తున్నప్పుడు తన ఏంటది బోట్ అయితే పాడైపోతుంది అనమాట. సో విశ్రాంతి కోసం అయితే ఇటు వచ్చి ఇక్కడైతే ఈ స్తూపాన్ని అయితే నిర్మించింది అని చెప్పి వాళ్ళైతే చెప్పారు. అయితే మరి ఈ బుద్ధ స్తూపం ఎలా బయటకు వచ్చిందంటారా? పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తవ్వి ఇవన్నీ చూస్తారు కదా, పురాణ వస్తువులు ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి. అసలు ఈ బుద్ధ స్తూపం వెలుగులోకి ఎలా వచ్చిందంటే, ఇది స్తూపం మొత్తం భూమిలో కూరుకుపోయినప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే దీన్ని తవ్వి పైకి తీశారంట. అయితే పైకి తీసినప్పుడు ఈ కనిపిస్తున్న కింద భాగాన్ని మాత్రమే అశోకుని కుమార్తెను సంఘమిత్ర కట్టించింది. చూసారా ఆ ఇటుకల సైజు అవన్నీ పూర్వకాలం ఎప్పటి నుంచో ఉన్నవన్నమాట. మన ఇటుకల సైజులు చూసారా, చిన్న చిన్నవి. ఇక్కడే తెలుస్తుంది కదా మన ఇటుకలు వాళ్ళ ఇటుకలు డిఫరెన్స్. నాకు తెలిసిన సమాచారం అయితే మీకు చెప్పాను, కానీ పూర్తి సమాచారం మాత్రం ఇక్కడ ఒక తాతయ్య గారు ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం రండి.
అండి ఇది క్రీ ఇప్పుడు క్రీస్తు పూర్వందండి. క్రీస్తు పూర్వంది అయితే ఇది దీన్ని దోబరాజుబాబు గుడి అనేవారు. దోబరాజుబాబు గుడి అంటే మాకు ఇక్కడ ఒక ఉందండి, సంవత్సరం సంవత్సరం సంబరాలు చేస్తారండి. అలాంటి గుడి ఇది. రైతులు ఇందులో నిధులు ఉంటాయనండి, నిధులు ఉంటాయని సప్త సప్తాహాలు నలభై తొమ్మిది రోజులు భజనలు ఎట్టి ఒక ట్రూప్ పని చేస్తుంటే ఒక ట్రూప్ వచ్చి తవ్వేసి సైన్యముల్ని లోనకి అది ఆ స్తూపం ఇలాగ అడ్డంగా ఆ కోళ్ళు ఈ ఎదర కోళ్ళు కాక పై గదిల్లో కంట తవ్వేశారండి వాళ్ళు. తవ్వితే అప్పుడు తెలియజేశారండి సెంట్రల్ గవర్నమెంట్కి చూసి. అది ఈ అన్నదమ్ములు ఈ భూమికాలో నలుగురండి. మేడిశెల నాగేశ్వరరావు గారు చిన్నోడండి, కనవాళ్ళు రైతులు, ఈయన చదువుకున్నవాడండి.
హ్మ్.
ఇక్కడ దో బౌద్ధ స్తూపం ఉందయా అని కూడా చెప్పినోడు సెంట్రల్ గవర్నమెంట్కి ఆయనేనండి, తెలియజేశాడండి. ఈ కట్టడాలు తవ్వినప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే అండి, వాళ్ళు వచ్చి ఇక తవ్వేసి ఇది ఆఫ్ చేశారండి. తెలియజేస్తేనే ఇలా తవ్వేస్తున్నారంటేని. అంతకుముందు కూడా కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళిపోరండి వాళ్ళు. అయినా ఇందులో నిధులు ఉంటాయా, వాళ్ళు ఏదో లక్ష లక్ష యాభై వేలు ఇస్తే అయిపోయిందండి, నాలుగు ఎకరాల భూమి వాళ్ళు వదిలిపెట్టేయమా అని తవ్వేయటం మొదలెట్టారండి. తవ్వేయటం మొదలెడితే వాళ్ళు వచ్చి ఆపేశారండి. అప్పుడు లారీ జనం వచ్చారండి. వచ్చి ఎప్పటికప్పుడు చెక్కింగ్ కట్టి ఇక్కడ ఒక అప్పుడే ఆ తవ్వకాల్లోంచే ఇక్కడ వాచ్మెన్ అయ్యారండి. అప్పటికి ఇవన్నీ ఉండేవి కావండి. ఒక ఫెన్సింగ్ తీగ ఉండేదండి చుట్టూరును, ఫెన్సింగ్ తీగ, తర్వాత గోడ కట్టి ఇవన్నీ చేశారండి.
అదే.
ఈ గోడ కట్టినాక అప్పుడు శ్రీకాకుళం వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చామండి. ఈ గోడలు ఈ రౌండ్ రోడ్డు కింద కట్టింది మనం కట్టిందండి.
మనం కట్టిన
ఆ లోన కట్టడాలండి పురాతనమండి.
పురాతనం.
అది ఎలాగంటే అండి, ఇలా దిబ్బ కింద ఉందండి, ఉప్పు నుంచి కప్పెట్టేసిందండి ఇది వరకే.
ఆ!
ఉప్పు నుంచి కప్పెట్టేస్తే అది మట్టి దిబ్బ కింద ఉండేది, ఇటక ముక్క కనపడేది కాదండి.
ఆ!
ఇది ఎర్ర మట్టి కాదండి ఇది.
కనిపించేది కాదు. హ్మ్.
అప్పుడు ఇక ఇటు ఊళ్ళో వాళ్ళు అండి, ఇప్పుడు ఈ పెంకుటిల్లు బిల్డింగ్లు ఏమి లేవండి, తాటా కొంపలు అప్పటికి.
ఊర్లో వాళ్ళు తవ్వకం.
ఆ తాటా కొంపలు అయితే ఇల్లు అలుక్కోనాకి మట్టి కట్టుకెళ్ళేవారు. అలా తవ్వేతంటేనే ఆ రౌండ్ చక్రం ఆనిందండి. ఇది అశోకుడు చక్రం, ఇది అశోక చక్రవర్తి కూతురు సంఘమిత్ర కట్టిందని ఆ మేడిశెల నాగేశ్వరరావు గారు చెప్పారండి. అప్పుడు చెప్తే వాళ్ళు ఏం చేశారంటే అండి, మేడిశెల నాగేశ్వరరావు చెప్పిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి కొంత డబ్బు ఇచ్చేసి వాళ్ళకి ఇక్కడ వెళ్ళిపోయారండి. ఆ తర్వాత మళ్ళీ రిజర్వ్ చేయించుకుని సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో పెట్టుకుందండి.
హ్యాండ్.
సో అప్పుడు అండి దీన్ని శుభ్రంగానే ఉంది. అలాగ కొన్నాళ్ళు ఊరుకుని వచ్చారండి. అప్పుడు అప్పుడు మేము నేను ఉన్నానండి అందులో తవ్వకాల్లోనూ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తవ్వామండి.
హ్మ్.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తవ్వామండి. ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరులో గోదావరి పుడిచిందండి.
హ్మ్.
అప్పుడు ఏటుకొట్టు కూడా ఇది పడలేదండి, చిన్న గొట్టులాగా ఉండి అప్పటికి.
అదేనండి.
ఆ గోదావరి వచ్చేసి ఇదంతా మునిగిపోయిందండి. నాకు ఇక్కడ ఎంత రోజు వచ్చేదండి, ఇక్కడ ఎంత రోజు వచ్చేదండి గోదావరి ఊడాడిపోయింది.
అదేనండి. హ్మ్.
ఈ కొన్ని ఇల్లు పడిపోయి మట్టి గోడలు.
అదేనండి.
అప్పుడు ఆ టైంలో దీన్ని కాకినాడ ఫోన్ చేసి ఆఫీస్కి అడిగా చెప్పానండి నేను, ఎలాగండి ఊడాడిపోయిందండి, ఇటుకలు ఊడిపోతాయండి అంటే, అందులో మనిషినికి వెళ్ళినావుకో ఆ కట్టడాల మీద ఎక్కారనుకో ఊడి అడ్డా దాని మీద మనిషి ఎలా నుంచుంటే ఆ ఇటుకలు కదిలిపోయి ఊడెళ్ళిపోతాయి.
ఊరు కదులు మొత్తం
అందుకని ఈ ఇటుకలు పాడవకుండా చూడమంటే నేను వచ్చి ఎవరిని దిగనివ్వకుండా ఇక్కడే కాపలా కాసేవాడిని అండి. అప్పుడు ఎవరు లేరండి, నేనే ఉండేవాడిని.
ఒక్కడిని ఉండి ఉండండి అప్పటికి. అప్పుడు కొన్న ఒక అతను మళ్ళీ ఎక్కడో వేశారు అతను. నేను ఎన్నమ్మకారే ఉండి ఎన్న ఎన్ఎంఆర్ నేనండి, నన్ను ఎన్ఎమ్మకారు ఉంచేసారు అలాగా.
అదేనండి.
అప్పుడు తర్వాత పర్మనెంట్ వాళ్ళు ఇప్పుడు ముగ్గురు ఉన్నామనుకోండి, వాళ్ళు పర్మనెంట్ వాళ్ళు ఇద్దరు, నేను ఎన్ఎంఆర్ కింద ముగ్గురు ఉన్నామండి ఇప్పుడు. అది ఇప్పుడు ఇది తవ్వకాల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తవ్వినప్పుడు అండి, ఇది ఒక ట్రూపు ఇది తవ్వినప్పుడు ట్రూప్ భజ బంద్ చేస్తున్న ట్రూప్ వచ్చి తవ్వేశారన్నది అది తొర్రడిపోయింది కదండి.
అవునండి.
అప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేశారంటే అండి, మొత్తం అంతా ఎనభై నాలుగులోని ఓ దరెట్టి తవ్వామండి. ఇది ఒక సంవత్సరం అట్టిందండి. ఇది రెండు వందల జనం అండి, డెబ్బై ఐదు మంది ట్యాప్ జనం అండి. గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు గుడారాలు వేసి ఉండేవారు. మేము ఇది ఫెన్సింగ్ తాళ్ళు కట్టి ఏ సెక్షన్ బి సెక్షన్ అని ప్లెగ్గలు తెగేసి తాళ్ళు కట్టి పది మందిని కొద్ది గుదుకుని పెట్టి తవ్వించేవారండి.
అదే.
వాళ్ళు ఫోటోలు తీసేవారు, ఎప్పటికప్పుడే ఫోటోలు తీసి దిద్దేసేవారు. ఏమన్నా వజ్రాలు ఏమన్నా బంగారాలు అవి దొరుకుతాయేమని వాళ్ళకి అనుమానం అండి.
హ్మ్.
జోబులు పరీక్ష చేసేవారు ఆ మగవాళ్ళని, ఆడవాళ్ళు ఏం పంచగొట్టి అనేసేవారు కాదు.
అదే.
ఒక గమేళాలో రెండు బెడ్లు అయితే ఎట్టుకెళ్ళి ఊళ్ళో ఆ కన్నాలాగా ఏటుకొట్టలాగా వచ్చేసింది తవ్విని కొట్టండి, ఆ కన్నాలాగా పోసేసారండి.
అదే.
అప్పుడు ఎప్పటికప్పుడు ఫోటోలు తీసి మాకు చూపెట్టేవారు. ఆ ఏ సెక్షన్ బి సెక్షన్ అని అంటే అందరి చేత నేను నాకు మేనేజ్మెంట్ ఇచ్చారండి ఇందులో పని చేయించనాకే. అప్పుడు నేనేమో పిన్ని తవ్వుని గొయ్యలకి ఒకటో నెంబర్ రెండో నెంబర్ మూడో నెంబర్ అని పొర పొరల కింద మట్టి ఉండేదండి.
హ్మ్.
ఆ బెల్లాలు వేసి ఒడ్డుకి ఫోటోలు తీసేవారండి. నేనేమో శుభ్రంగా ఫినిషింగ్ వర్క్ చేసేవానండి.
అదే.
బ్లేడ్ తోటి గడ్డి పరకలు కోసేసి ఫినిషింగ్ చేశానండి. అలాగా మొత్తం మీద ఆరు మాసాలకు తవ్వేసామండి గుడి. తవ్వేసిన తర్వాత పాయింటింగ్ చేయటానికి బ్రష్లు ఇట్టుకు తుడిసేసండి. రాజోలు పొదరాడ సోంపల్లిలోను మొత్తం మీద అటుకేసి ఎడ్లు గోనికి తిప్పిదండి. సున్నపరాడు బెల్లపు నీళ్ళు నామశుద్ధ ఇది సున్నపరాడు నుండి ఇసుక కరకాయ నీళ్ళు బెల్లం నీళ్ళు వేసి తిప్పేవాడండి. గోనుకు ఎడ్లు తిరిగి వచ్చేది.
అదేనండి. హ్మ్.
అదే నామశుద్ధలాగాను శుద్ధలాగా తయారు చేసి పోగొట్టేవారండి. అది వేసుకొచ్చి ఇదన్నీ మేము మేతులేంటి పాయింటింగ్ చేసామండి. ఆ పాయింటింగ్ ఏంటంటే ఇటుకలు ఊడిపోకుండానండి.
అదే. అదేనండి.
అలా ఊడిపోకుండా అలా షాప్ చేసిన తర్వాత ఆ కోన్లు నాకు ఎంత రోజు చేయండి పై. అది అశోక చక్రం కదండి, అది అశోక చక్రం ఆకారంగా కట్టింది అశోకుడు కూతురు అశోకుడి కాలంలో.
హ్మ్. హ్మ్.
అవి అండి ఇరవై నాలుగు అండి ఆ గదుల కింద ఉన్నాయి.
అదేనండి.
అవి అవి ఇరవై నాలుగు అండి.
హ్మ్.
దానిపైన ఇంకో రౌండ్ ఉందండి మళ్ళీ పైన. ఆ రౌండ్ ఇరవై నాలుగు టూ మళ్ళీ పైన పన్నెండు గదుల కింద ఉంటాయండి.
మళ్ళీ పన్నెండు అండి. ఇరవై నాలుగు పైన పన్నెండు.
పన్నెండు అండి. అది అలాగా పూర్తి చేసిన తర్వాత ఆ కోన్లు నీళ్ళు నిలబడిపోయి కూలిపోతాయని అప్పుడు ఇటక ముక్కలు వేసి దింసా కొట్టేసి సిమెంట్ తోటి లవకారం చేసామండి.
అదే.
అదిగో సిమెంట్ అని పడుతుంది చూడండి.
అదేనండి.
ఆ సిమెంట్లో లవకారం చేసినప్పుడు నత్తగుల్లలు ఉన్నాయి చూడండి, పెంకులు తెల్లగా అవి కూడా అలాగా ఉండిపోయాయి అనమాట అండి.
పైనండి.
అక్కడ ఫైటింగ్ చేసాం. అప్పుడు రాజమండ్రి నుంచి గ్రావెలు తెప్పించి రోడ్లేసి గ్రావెలి, ఆ గ్రావెలి ఆ కోన్లో పోసామండి.
అదేనండి.
ఎందుకంటే ఎప్పుడన్నా ఈ వీడియోలో ఫోటోలు తీసుకుంటే ఒకటే రంగులో ఎర్రగా ఉంటుందండి, ఎర్ర రెడ్డగా ఉండేదండి.
అదేనండి.
ఇంకాను ఈ మరి వర్షాలు కురిసేసి నాసు అట్టేసింది కదండి, అదేంటి ఆ మకిలంతా నాసు అట్టిందనమాట.
అదేనండి.
అది అలాగా తవ్వు బాగు చేసామండి. ఇలాగా సరిగ్గా ఆరు మాసం తవ్వామండి. ఆరు మాసంలో ఆ పాయింటింగ్లు చేయటానికి ఇవన్నీ ఊడిపోకుండా పాయింటింగ్ చేయటానికి అది చేయండి. అక్కడక్కడ సోపలు ఇటుకలు కాళ్ళని ఇటుకుంటే తొర్రలు అడిగండి. ఇప్పుడు అప్పుడు ఉప్పు నుంచి కొట్టేసినప్పుడు ఇది ఏం జరిగిందంటే అండి, మొత్తం అక్కడక్కడక్కడ తెల్ల చెదురు కింద ఉంది. ఈ తవ్వునప్పుడు ఇటకండి పెద్ద రాశి వచ్చిందండి. పెద్ద రాశి వచ్చి పూల చెట్లు ఉన్నాయండి, అదిగో ఎర్రచందనం చెట్లు అక్కడ పోగొట్టామండి.
అదేనండి.
అక్కడ పోగొడితే అవన్నీ మళ్ళీ దీని మీద వేసి మళ్ళీ కట్టండి.
మళ్ళీ కట్టారండి.
దానికి ఏ రూపం ఉందో ఆ రూపంగానే చేసామండి.
అలా మళ్ళీ చేసుకొచ్చారు.
మళ్ళీ దాన్ని ఏం ప్లాన్ మార్చలేదండి, వీళ్ళు అలాగే చేయించేవారండి.
అదేనండి.
అప్పుడు
ఇప్పుడు ఇది ఎందుకు కట్టారు అసలు ఏమైనా తెలుసండి?
ఎందుకంటారంటే అండి, ఇది అశోక చక్రవర్తి కొడుకు శ్రీలంక వెళ్ళి అక్కడ ఏవో కట్టి వచ్చాడండి. చక్ర సంఘమిత్ర అన్నయ్య అశోక చక్రవర్తి సంఘమిత్ర వీళ్ళిద్దరూ తెలుసండి.
ఉమ్. కొడుకు.
ఇంకా ఉన్నారండి ఇంకో కొడుకు తెలీదు. ఆయన కట్టొస్తే అన్నయ్య నీ ఓడోసారి ఇవ్వరా నేను చూసొస్తాను అందండి. ఓడంటే శ్రీలంక వెళ్ళాలంటే సముద్రం మీదకి వెళ్ళాలి కదండి. ఆవిడ ఓడల రేవు వచ్చేటప్పటికి అలాగ వెళ్ళి పై ఇలాగ వచ్చేసిందండి.
ఉమ్.
ఓడల రేవు వచ్చేసింది అక్కడికి. ఆ ఓడల రేవు వచ్చేసినాక నేను అశోకుడు కూతురు సంఘమిత్రని, నాకు జనం కావాలమ్మా, ఎక్కడ ఉంటారో ఏంటి చెప్పండి అని అడిగితే, అమ్మ సముద్రం పక్కకి గోదావరి పక్క వచ్చి అడుగుతున్నావు, నువ్వు దిగెళ్ళి అలాగే ఏమైనా ఊర్లు ఉంటే ఎవరన్నా ఉంటారని అడిగితే సమాచారం చెప్తారంటే, ఇంకా నేను కొత్త కదండి మరి ఎక్కడ దిగేం చూడను, మీరు నాకు ఎక్కడ జనం ఉంటారో చెప్పండి వెళ్తాను అన్నాడండి. అలాగైతే మా ఓడ ఒకటి అలాగా అప్పనపల్లి ఆచి దగ్గర ఉందండి. ఇలాగా ఇది దక్షిణం కదండి, ఇది ఉత్తరం.
ఉమ్.
ఇలా ఉత్తరం మీద గెలుపు కొంత లెక్క వెళ్ళినాక యువతల ఒడ్డుకి చేరమంది. ఇలా పరమటండి, ఈ పరమటి ఒడ్డుకి గోదావరి, అది గోదావరి, ఆ పరమటి ఒడ్డుకి ఇలా చేరమందండి. అసలు గోదావరి ఒడ్డునే కట్టిందండి ఇది. ఇలా మూడు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయిందండి గోదావరి ఒడ్డేసుకుంటూ.
గోదావరి.
అందుకని అవి ఒడ్డే వెళ్ళకుండా గాలి బాగుంది, అది లోకం వెళ్ళిపోయిందండి. ఇక్కడి నుంచి గన్నవరం వెళ్ళిపోయింది, గన్నవరం బ్రిడ్జి కాడికి వెళ్ళిపోయింది.
ఉమ్.
అక్కడ నా ఇంటోడు ఎవడో తగిలాడు ముసలోడు. అప్పుడు అడిగారు, అడిగితే ఏమంటే మీది ఓడబోతు డ్రైనేజ్ అని చెప్పారు అంటున్నారు కదా, అది ఓడబోతు డ్రైనేజ్ అంటారు.
ఉమ్.
ఓడలు వెళ్తున్నాయి కాబట్టి అది ఓడబోతు డ్రైనేజ్. ఆ ఓడ వెళ్ళేదండి. ఓడ అంటే పెద్ద అండమాన్ వెళ్ళి ఓడ అంటే కాదండి, రెండు లాంచీలు అంత.
అదేనండి.
మీరు లాంచీని ఎరుగుతురో లేదో, లాంచ్ రెండు లాంచ్లు అంతా ఆ ఓడ మీద వెళ్ళారండి.
తెలుసండి.
వెళ్ళటం వెళ్ళారు, చెప్పడం చెప్పారు కానండి ఓ సంవత్సరం ముందే ఉప్పుని కొట్టేసింది మళ్ళీ.
ఉమ్.
ఇది ఎన్నోసార్లు ఉప్పుని కొట్టేసిందండి. అలా ములు మళ్ళీ ఆడిపోతుంటే మళ్ళీ జనం వస్తుంటే మళ్ళీ కట్టుకుంటుంటే అలా అలాగ ఉండేవారండి. ఇవన్నీ పూరు గుడిసెలండి. ఇప్పుడు ఇది కట్టేటప్పటికి మాత్రం ఇక్కడ జనసంచారం లేదు, ఇక్కడ అసలు ఖాళీ ఇది.
లేదండి.
ఇక్కడ ఖాళీ స్థలం ఉంది. మరి అది చూసుకున్నారండి. అక్కడికి ఇల్లు ఉన్నప్పుడు అన్నారా, ఏమండి ఇదేనా అంటే, ఇదేనమ్మా కుట్టు మెరకంటే నా ఇగో మొండుగోళ్ళు అయ్యే అక్కడికి వెళ్ళిపోయారు. అప్పుడండి ఈ గోడ మీద ఎలాగా ఈ మొండుగోళ్ళు ఏంటంటే అయ్యే ఇదే కొట్లు అంటే ఇప్పుడు అప్పుడంటే కొట్లు అనేవారు, ఇప్పుడు ఉన్నాయంటే గొడమ్స్ అంటున్నారు.
ఉమ్. అదండి. అదండి. అంతేనండి.
అది అవన్నీ ఏం చేశారంటే అక్కడ చూసుకుని నాకు జనం ఉండాలంటే ఎక్కడ ఉంటారండి అంటే మళ్ళీ మీరు యథాప్రకారంగా పాయింట్ వెళ్ళిపోయి గోదావరి వచ్చినాక గోదావరి అక్కడ లంగారు వేసుకుని ఒడ్డుని నీకు పదిహేను మంది జనాన్ని తీసుకెళ్ళిందండి. ఆ పదిహేను మంది జనాన్ని ఇలా నడిపించుకురా, ఎలాగంటే అక్కడి నుంచి ఇటు మళ్ళీ ఇలా దక్షిణ వైపుకి నడిపించుకురామంది. యువతల ఈ గోదావరి చివరి ఒడ్డే ఇలా వచ్చిందండి. ఏటుగొట్టు పా ఏటుగొట్టు ఉండేది కాదండి అప్పుడు, ఏదో ఇలా ఉండేదండి.
అదండి.
ఇప్పుడు ఏమో ఎంత ఎత్తి పోసేశారు కదండి. ఆ ఏటుగొట్టు అంటే వచ్చేటప్పటికి ఇక్కడ తగిలిందండి ఆదుర్రు దీని పేరు.
ఉమ్.
ఆ పని అక్కడ ఏం చేశారంటే అక్కడ వాళ్ళని అడిగారు, మీరు ఇక్కడ ఏం తిని ఉంటున్నారు ఏం అంటే మేము మురికాలం నీళ్ళు గోడబుర్రతో తోడుకుని సోడు జొన్న పండించుకు తింటున్నాం, ఇక్కడ ఊరు ఆదాయం ఏమీ లేదండి. ఇక్కడ ఈ ఊ ఈ తూర్పుగోదావరి జిల్లా ఊరు అన్నది పండేది కాదండి, పంటకాలం లేదు అప్పటికి.
ఉమ్.
ఇప్పుడు మనకి ఈ ఊరికి ఈ ఈ తూర్పుగోదావరి జిల్లా ఇదంతాను అసలే ఇది కాలువలు లేవండి. ఇప్పుడు కాటన్ ద్వారా గన్నవరం బ్రిడ్జి కట్టాడు కదండి, ఆ బ్రిడ్జి తొట్టు కట్టాడు కదండి.
తెలుసు కదా.
తొట్టులో నీరు వచ్చినప్పుడే ఆయన ఈ దీనికి ఇంత ఎలుగు తెచ్చాడనమాట. దేవుడు అంటే చెప్పాలంటే ఇక్కడ పండించుకుని పంటలు పండాలంటే కాటన్ ద్వారా దేవుడు.
అదే.
ఎందుకంటే ఆయన తొట్టు కట్టి బ్రిడ్జి మీద తొట్టు నడిపి అందులో రాతర పడవలు వచ్చి రాతర పడవల మీద తాటిపాకలు అక్కిం చెట్టారు కొట్టుకిమ్ము తోలివారండి. ఈ రమణ కందులు జొన్నలు పండ్లు అన్ని అన్ని రకాలు తోలితే వాళ్ళు అమ్మేవారండి.
అదే.
అప్పుడు ఏం చేశారంటే అండి, ఇక్కడ వాళ్ళని ఏమన్నా అడిగిందంటే మీరు ఎలా తింటున్నా వండి తింటున్నారు కదా, ఏమొద్దు ఇప్పుడు ఇక్కడ నేను నెల నెలకి మీకు మేము ఎంత మీరు ఎంతమంది ఉన్నారంటే మేము రెండు వందల జనం దాకా ఉన్నామండి ఇక్కడ అన్నారు. ఆ రెండు వందల జనానికి నేను ఇక్కడేమో స్తూపం కడతాను. ఆ స్తూపం అంటే బుద్ధుడు అస్థికలు వేసి కడతాను.
ఉమ్.
బుద్ధుడు చనిపోడు కదండి.
అదండి.
ఈ పుర్రో చోట, పన్ను చోట, ఎముకో చోట, శీలమో చోట, ఎంట్రికో చోట, అలాగ ఒక ఒకటి వేసి ఒక అశేషం ఒక చోట వేసి ఇలాంటి స్తూపాలు కట్టారండి.
ఉమ్.
ఇందులో ఏమేశారన్నది మనకు తెలియదు కానండి, ఇందులో అశేషం వేసి కట్టారన్నమాట.
తెలియదు.
అప్పుడు అది అప్పటి నుంచి అలాగే వీళ్ళు ఇక్కడ గుడి కట్టినప్పుడు అలా భజన చేసుకుంటూ ఉంటూ ఒక్కసారి కూడా వేసిందండి పెద్ద ఉప్పుని.
అదేనండి. కొడతంతో ఇంకా అప్పడిపోయింది మొత్తం.
కప్పడిపోయి జనం వంద జనం పోతు ఇదే ఇదే వెళ్ళిపోరండి. ఇది మేమంతా తవ్వినప్పుడు అన్నీ ఎలా పడిపోయిన వాళ్ళు అలాగా ఎలకత్తర పడిపోయినోడు, ఎలా గూడుగా పడిపోయినోడు, ఎలా బోర్లుగా పడిపోయినోడు, ఎలా ఉన్న శవాలు అలాగే దుమ్ములు ఉన్నాయి. అస్థికలు అస్థిపంజాలు దొరికాయండి.
అంటే మీకు అస్థిపంజరాలు దొరికినాయండి తగు దాదాపు ఎన్ని దొరుకుంటాయండి?
అవి వంద శవాలనుకోండి, అక్కడక్కడ గల్లంత అయిపోయి కొన్ని కొన్ని దొరికాయండి.
ఆ, అదే.
అవన్నీ ఆనమాలు ఇట్టుకున్నారండి.
ఉమ్,
మేము తవ్వితే ఇంకా ఈ దుమ్ములు ఏమి దుమ్ములు అని పరీక్ష చేశారండి. ఆ దుమ్ములు బిచ్చువులు దుమ్ములన్నీ తేలింది.
ఉమ్, అదేలేండి.
బౌద్ధ బిచ్చువులు ఉండేవారు కదా, వాళ్ళు బిచ్చువులు దుమ్ములని తేలింది. అక్కడక్కడ ఆవులు మేపి ఊరటండి వీళ్ళు. ఆవులు వాళ్ళు పాలు కోసం ఆ ఆవుల దుమ్ములు కొన్ని అవన్నీ పరిశోధనలు అయ్యాయండి.
ఉమ్, అదే. ఉమ్,
ఆ తర్వాత ఇలాగ బాగు చేసిన తర్వాత ఇలా మాకు ఇక్కడ ఆచిమెంట్ ఇట్టి మేము ఇట్టి మేము అప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నామండి.
అదేనండి. అదేనండి.
ఇది ఏంటంటే అండి క్రీస్తు పూర్వం అనమాట అండి.
అదేనండి.
ఇది దీని దాని దీని విశ్వాసం అంత ఉందండి.
అదే.